చిత్రం నేటి భారతం, పాడింది ఎస్ జానకి. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి మనిషికి స్వాగతం, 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 స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం. కారు మబ్బులు ఆవరించిన కటికి చీకటి జీవితంలో వెలుగులను ప్రసరింపజేసిన కాంతిమూర్తికి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. అంతు తెలియని వేతనలతో అలమటించే ఆర్తజనులకు స్వాగతం. ఆ కొత్త ఊపిరి అందజేసిన స్నేహశీలి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. పనికిరారని పారవేసిన మోడు వారిన జీవితాలకు స్వాగతం. ఆ చిగురుటాశల దారి చూపిన మార్గదర్శికి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి మనిషికి స్వాగతం, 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 స్వాగతం.